హాయ్ ఫ్రెండ్స్, ఏ రాష్ట్రంలో అయినా సరే పార్లమెంటు సీట్లు ఎక్కువగా సాధించాలి అంటే ఆ పార్టీ దూకుడు మీద ఉండాలి. కమలం పార్టీ అదే అండి, భారతీయ జనతా పార్టీ దూకుడు మీద ఉంది. మామూలు దూకుడు కాదు, ఒక రేంజ్ దూకుడు మీద ఉంది తెలంగాణలో. తెలంగాణలో 17 ఎంపీ సీట్లకు గాను 10 నుంచి 12 ఎంపీ సీట్లు సాధించాలి అన్న లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కార్యాచరణ రూపొందించింది. అన్నట్టు భారతీయ జనతా పార్టీ అగ్రనేత అమిత్ షా గారు లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గురువారం అంటే ఎల్లుండి తెలంగాణ రాష్ట్రానికి రాబోతూ ఉన్నారు. ఉదయం 9 గంటలకు ఢిల్లీలో బయలుదేరి 11:10 బేగంపేట విమానాశ్రయానికి వస్తారు. అక్కడి నుంచి అమిత్ షా గారు హెలికాప్టర్లో సిద్దిపేటకు వెళ్తారు. సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జరిగే మెదక్ పార్లమెంటు నియోజకవర్గం బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు సభ. ఆ తర్వాత 1:45కి విమానాశ్రయానికి చేరుకొని 2.5 గంటల పాటు అక్కడ ఉంటారు. ఆ సందర్భంగా పార్టీ రాష్ట్ర నాయకులతో సమావేశమై ఎన్నికలపై దిశానిర్దేశం చేస్తారు. సాయంత్రం 4:15కు బయలుదేరి భువనేశ్వర్కు వెళ్తారు. ఇది అమిత్ షా గారి పర్యటనకు సంబంధించిన సమాచారం. ఎందుకు ఇవన్నీ మనం మాట్లాడుతున్నామంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఏ స్థాయి దూకుడు మీద ఉంది అని చెప్పి తెలియజెప్పడం కోసం ఇది చెప్తున్నాను. ఇప్పటికే ఫిబ్రవరి మే నెల లెక్కలు గనక తీసుకొని చూస్తే గత 2 నెలల్లో ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఆల్రెడీ 5 సభలలో తెలంగాణలో పాల్గొన్నారు. అంటే ఒక రౌండ్ ప్రచారం తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పూర్తి చేసుకుంది. ఆ దెబ్బతో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఒక మంచి ఊపు వచ్చింది. ఫిబ్రవరి మార్చి నెలల్లో ఫస్ట్ రౌండ్ ప్రచారం దెబ్బకే తెలంగాణలో ఈక్వేషన్ మొత్తం మారబోతోంది. ఒకేసారి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, అమిత్ షా గారు వరుస పెట్టి అండి అగ్ర నాయకులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి బహిరంగ సభల్లో పాల్గొంటూ ఉండడం అన్నది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ దూకుడును తెలియజేస్తోంది. ఫిబ్రవరి మార్చి నెలల్లో 5 రోజులు 5 చోట్ల బహిరంగ సభల్లో Modi గారు పాల్గొన్నారు. అంతేకాదు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవము, శంకుస్థాపనలు ఇవన్నీ కూడా చేశారు. అసలు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల స్కెడ్యూల్ విడుదల చేయడం కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో తొలి విడత ప్రచారాన్ని పూర్తి చేసేశారు. గత 10 సంవత్సరాల పాలనలో కేంద్రంలో తమ ప్రభుత్వం సాధించిన ప్రగతితో పాటు అంతకుముందు కాంగ్రెస్ పార్టీతో పోల్చితే వివిధ వర్గాల అభ్యున్నతి కోసం ఏ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కృషి చేసింది, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయాలు అన్నీ కూడా Modi గారు అగ్ర నాయకులు తెలంగాణ ప్రజలకు ఫిబ్రవరి మార్చి నెలల్లోనే చాలా మటుకు వివరించారు. గత 10 సంవత్సరాల్లో తెలంగాణకు వివిధ పథకాల కింద కేంద్రం చేకూర్చిన లబ్ధి, వివిధ రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఇతర సంక్షేమ కార్యక్రమాలకు తెలంగాణ కేటాయించిన నిధులు, ఈ వివరాలన్నీ డైరెక్ట్ గా ప్రధానమంత్రి గారి తన ఉపన్యాసంలో వెల్లడించడం చూసి ప్రజల్లో విశ్వాసం విపరీతంగా వచ్చేసింది. ఈ నేపథ్యంలో అండి భారతీయ జనతా పార్టీపై ప్రజల్లో సానుకూలత పెరిగింది అని బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి వివిధ వర్గాల నుంచి వస్తున్నటువంటి మద్దతు మూడోసారి వరుసగా ప్రధానిగా నరేంద్ర Modi గారు అవబోతున్నారన్న అభిప్రాయం తెలంగాణలో గట్టిగా ఉంది. సో తెలంగాణలో పార్టీకి డబుల్ డిజిట్ సీట్లు వస్తాయి అని చెప్పి భారతీయ జనతా పార్టీ జాతీయ రాష్ట్ర స్థాయి నేతలైతే గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఇక పార్టీ పరంగా చూసుకుంటే జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన వివిధ సర్వేలలో భారతీయ జనతా పార్టీకి ఇప్పటికే ప్రజల మద్దతు విపరీతంగా పెరిగింది అని, మెజారిటీ ఎంపీ సీట్లు గెలుస్తారు అని బీజేపీ ముఖ్య నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదండోయ్, మే నెల 13వ తేదీన తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు గాను పోలింగ్ జరగబోతోంది కాబట్టి మే 4, మే 6, మే 8 తేదీలలో ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు మళ్ళీ సెకండ్ రౌండ్ తెలంగాణ రాష్ట్ర పర్యటన చేయబోతూ ఉన్నారు అన్నట్టుగా దాదాపుగా ఆ ప్లాన్ ఖరారైనట్టు తెలుస్తోంది. అంటే ఫిబ్రవరి మార్చిలో ఒక రౌండ్ మొత్తం ఒక విడత ప్రచారం పూర్తి చేసుకున్నారు Modi గారు తెలంగాణలో. రెండో విడత మే 4, 6, 8 తేదీల్లో రాబోతున్నారనే విషయం తెలుస్తోంది. ఒక్కసారిగా అండి పార్టీ నేతల్లో గాని కార్యకర్తల్లో గాని జోష్ నింపే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర Modi గారి పర్యటన ఉండబోతోంది అన్న సమాచారం అయితే తెలుస్తోంది. ఇందులో భాగంగా అండి విమానాశ్రయానికి సమీపంలోని ఒక ఇండోర్ స్టేడియంలో IT రంగ నిపుణులతో నరేంద్ర Modi గారు ప్రత్యేకంగా సమావేశమై ఒక ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఓటర్లలో 50% మంది దాకా మహిళలు ఉన్నారు. మహిళలను ఆకట్టుకునే విధంగా మహిళా మోర్చా అంటే బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర Modi ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి అని తెలంగాణ రాష్ట్ర పార్టీ నాయకత్వం నిర్ణయించింది. నల్గొండ, భువనగిరి, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం ఎంపీ సీట్లలో ఎన్నికల ప్రచారాన్ని కవర్ చేసే విధంగా జనగామ లేకపోతే అక్కడికి దగ్గరలో ఎక్కడైనా సరే ఒక బహిరంగ సభలో నరేంద్ర Modi గారు పాల్గొనే విధంగా నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. అలాగే హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ఒక భారీ బహిరంగ సభ జరిగే అవకాశం ఉంది. ఆ సభతో Modi ఎన్నికల ప్రచారాన్ని తెలంగాణలో మే 8వ తేదీన ముగించే ప్లాన్ అయితే ఉంది అన్న విషయం అర్థమవుతోంది. సో Modi గారు సెకండ్ రౌండ్ రాబోతున్నారు. దుమ్ము రేపే సభలు సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. ఎలాగూ అమిత్ షా గారు మనం మొదట మాట్లాడినట్టు ఈ గురువారం తెలంగాణ రాష్ట్రానికి రాబోతూ ఉన్నారు, బహిరంగ సభలో పాల్గొబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటు జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా లాంటి అగ్ర నేతలు వాళ్ళందరూ కూడా అండి ఆ పర్యటనలను చాలా అద్భుతంగా డిజైన్ చేసి మరి కార్యాచరణ రూపొందించి తీసుకొస్తూ ఉన్నారు. మిగతా ఎన్నికల ప్రచారం నడుస్తోంది. ఇంకా నెక్స్ట్ ఇంటింటికి వెళ్లడం, స్వయంగా ఓటర్లను కలవడం, కార్నర్ మీటింగ్స్, ఇలాంటి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ నిర్వహించడానికి కూడా భారతీయ జనతా పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది. ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఆ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సినటువంటి అవసరాన్ని వివరిస్తూ కరపత్రాలు వేసి పంచడం, ప్రచారానికి సంబంధించిన స్టిక్కర్సు, పార్టీ జెండా ఓటర్లకు, అలాగే ఎంపీ అభ్యర్థి యొక్క అప్పీల్ అంటే విజ్ఞప్తి పత్రం అంటాం, అలాంటివి ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. సో ఈ నెల అంటే ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో రెండో విడత, మే 9, 10, 11 తేదీల్లో మూడో విడత ప్రచారాన్ని పూర్తి చేయబోతూ ఉన్నారు. సో ఫుల్ అండి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా రకరకాల సంఘాలతో, కుల సంఘాలతో, ముఖ్యంగా దళిత సంఘాలుంటాయి, గిరిజన ఆదివాసీ సంఘాలుంటాయి, యువత, మహిళలు, రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, ఇలా వివిధ వర్గాల వాళ్లతో ఎక్కడికక్కడ వేరువేరుగా భారతీయ జనతా పార్టీ సమావేశాలు నిర్వహిస్తోంది. పోలింగ్ బూత్ల వారీగా ఓటర్లను ఎన్నో సందర్భం అంటే పలుమార్లు కలిసే లక్ష్యంగా ముందుకెళ్తోంది Bharatiya Janata Party. So double digit ఎలాగైనా సరే కొట్టి తీరాలి తెలంగాణలో అన్న లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ సర్వశక్తులు వడ్డీ ప్రయత్నం చేస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీని అంటే తెలంగాణలో, మరోపక్క ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో వెనక్కి నెట్టేలాగా ఫలితాలు రాబట్టాలి అని బీజేపీ జాతీయ రాష్ట్ర స్థాయి నాయకత్వాలు గట్టి పట్టుదలతో ఉన్నాయి. తెలంగాణలో ఎలాగైనా సరే ఎక్కువ ఎంపీ సీట్లు సాధించాలి అన్న ఆ వ్యూహ రచన స్పష్టంగా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహము కదం తొక్కుతోంది. తెలంగాణలో కమల దళం అగ్రనేతల పర్యటనలతో ప్రచార పర్వాన్ని మరింతగా వేడెక్కిస్తూ హోరెత్తిస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ కార్యకర్తల్లో తెలంగాణలో ఒక ఊపు అనేది కనిపిస్తోంది. చూద్దాం మరి డబుల్ డిజిట్ తెలంగాణలో ఎంపీ సీట్లు మరి భారతీయ జనతా పార్టీ ఆశించినట్టు వస్తాయా? వస్తాయని మనం కూడా ఆశిద్దాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రస్మత పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.